హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, నిరుద్యోగులకు శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఇప్పుడే అందిన వార్త, PRCపై అదిరిపోయే శుభవార్త, ఇరవై శాతం ఫిట్మెంట్కు ఖరారు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ఇలాంటి ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ అదేవిధంగా నోటిఫికేషన్ రూపంలో కానీ రావడం జరుగుతుంది. కావున మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారానికి వెళ్ళిపోయినట్లయితే, జనవరిలో PRC నివేదిక, సంఘాలు యాభై ఫిట్మెంట్ యాభై శాతం ఫిట్మెంట్ ఇవ్వాలని, మరికొన్ని సంఘాలు యాభై ఒక్క శాతం ఫిట్మెంట్ అని, ఇంకొన్ని కనీసం ముప్పై కంటే పైనే ఫిట్మెంట్ అమలు చేయాలని ప్రతిపాదనలు సమర్పించాయి. ఉద్యోగ సంఘాల నేతల డిమాండ్ మేరకు యాభై ఒక్క శాతం ఫిట్మెంట్ అమలు చేయాలంటే రూపాయలు పన్నెండు వేల ఏడు వందల యాభై కోట్లు భారం ప్రభుత్వంపై పడుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఇలాంటి నేపథ్యంలో ఇది సర్కారుకు ప్రస్తుతం మోయలేని భారమని చెప్పారు చెప్పాలి. ఈ క్రమంలోనే ప్రభుత్వంపై ఆర్థిక భారం పడకుండా ఇరవై నుంచి ముప్పై శాతం లోపు ఫిట్మెంట్ ఇవ్వాలని భావిస్తుంది. రాష్ట్రంలో పదిహేను లక్షల వరకు పదిహేను లక్షల వరకు ఉద్యోగ ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఉన్నారని తెలుసుకోవచ్చు. వీరందరికీ కనీసం ఒక శాతం ఫిట్మెంట్ ఇవ్వాలన్నా దాదాపు నెలకు రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు కావాల్సి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ప్రభుత్వం జూలై ఒకటిన జూలైలో ఒక డిఏ ఇస్తామని చెప్పిన ప్రభుత్వం తరువాత ఆరు నెలల తరువాత మరొక డిఏ ప్రకటించినట్లు కూడా చెప్పుకో ఒక ప్రకటనలో తెలిపింది. కానీ జూలైలో ఒక డిఏ ఇచ్చి తర్వాత ఆరు నెలల తర్వాత మరొక డిఏ ఇస్తామని ఇస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పటి వరకు స్పష్టత ఇవ్వడ ఇవ్వలేకపోవడంతో దానిపై ఉద్యోగులు, నిరుద్యోగులు కాస్త మండిపడ్డట్లు కూడా చెప్పుకోవచ్చు. దీనిపై ఉత్కంఠ నెలకొన్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక గ్రామ పంచాయతీ ఎన్నికల విషయం ఎన్నికల విభాగానికి వస్తే ఉద్యోగుల పాత్ర చాలా ముఖ్యమైనది కాబట్టి అప్పుడైనా డిఏ ప్రకటిస్తారా, డిఏ ఇవ్వకపోయినా PRC అయినా ఇచ్చే అవకాశం ఉందా అనే విషయాలపై ఉద్యోగులు, ఉపాధ్యాయుల సంఘాలు, పెన్షనర్లు వీరందరూ కూడా ఎదురు చూస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. రెడీగా నివేదిక.
ప్రభుత్వం PRC నివేదికను తెప్పించుకొని అమలు చేయాలి. PRC కమిటీ నివేదికను సిద్ధం చేసి రెడీగా ఉంచింది. ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని జాయింట్ స్టాక్ కమిటీ మీటింగ్ని ఏర్పాటు చేసి ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల పెండింగ్ సమస్యలను పరిష్కరించాలి. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సమయాన్ని వృధా చేయకుండా ఈ PRC, DA, పిఆర్సీలపై ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చి వెంటనే సమయాన్ని వృధా చేయకుండా వాటిని అమలు చేసి ఉద్యోగులను, ఉపాధ్యాయులకు చక్కని అవకాశం కల్పించే విధంగా మంచి మార్గదర్శకాలు ఎంచుకొని ప్ర ఉద్యోగులకు, నిరుద్యోగులకు, పెన్షనర్లకు న్యాయం చేకూర్చాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ మన వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు మొదటిసారి చూస్తున్నారు, లైక్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావటం అనేది జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ఇలాంటి ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. కావున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.